Hi, this is Rajesh Sharma. ఒక రోడ్డు అది ఒక భారీ ప్రాజెక్టుకు వెన్నెముక, అట్ the same time అది centre of attraction. By all means government ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రోడ్డు, సేమ్ టైం ఒక భారీ ప్రాజెక్టుకు హైదరాబాద్ నుంచి perfect and main connecting road. ఆ రోడ్డు యాక్చువల్గా మనకు ఒక టెన్ మంత్స్ అయి ఉంటుంది ఆ ప్రతిపాదనలు రెడీ అయ్యి అలాంటి ఒక రోడ్డు కావాలి. ఆ తర్వాత వెంట వెంటనే పరిణామాలు, అలైన్మెంట్ ఒక రెండు మూడు నెలల్లోనే పూర్తయింది. కానీ బ్రేక్ పడింది ఎక్కడ అంటే భూములు ఇవ్వడానికి ఆ భూముల యజమానులు కోర్టును ఆశ్రయించడం. దాంతో అనుకున్న దానికంటే కాస్త ఆలస్యమైన ఇప్పుడు అది శరవేగంగా పట్టాలెక్కుతుంది. మొన్నటి వరకు అందరూ ఏమనుకున్నారంటే ఆ రోడ్డు ఫస్ట్ పార్ట్ మాత్రమే ఈ ఏడాదిలో పూర్తవుతుంది, రెండో పార్టు ఎప్పటికవుతుందో తెలియదు అని అనుకున్నాం. కానీ ఇప్పుడున్న జోరు, ఆ పనులు జరుగుతున్న తీరు చూస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రెండేళ్లలో పూర్తి రోడ్డు రెడీ అయ్యే సంకేతాలు కనిపిస్తున్నాయి. నిజానికి నేను మొన్నటి వరకు కూడా చెబుతుంటే ఆ రెండో పార్ట్కు సంబంధించి అఫ్కోర్స్ టెండర్స్ ఖరారైనాయి, కానీ ఇంకా ఆ కన్స్ట్రక్షన్ కంపెనీకి ప్రభుత్వానికి అగ్రిమెంట్ జరగలేదు, మొబిలైజేషన్ అడ్వాన్స్ కూడా ఇంకా ఇవ్వలేదు, కాబట్టి ఇప్పుడప్పుడే పనులు ప్రారంభం కావు అని అనుకున్నాను. కానీ without mobilisation advances they started work. ఒక మిత్రుడు ఫోన్ చేసి పంపిస్తే నేను నమ్మను బాస్ అన్నాను. అన్న నేను గ్రౌండ్కి వెళ్ళి చూసి మీకు నేను వీడియోస్ పంపుతానన్నా అన్నాడు. ఎస్ అన్నట్టుగానే గ్రౌండ్కు వెళ్ళి వీడియోలు తీసి పంపించారు. ఇది సెకండ్ పార్ట్కి సంబంధించిన సమాచారం. ఆ వీడియోలు చూసిన తర్వాత కూడా నమ్మకుండా నాకు లొకేషన్ పెట్టు, వీడియో కాల్ చేయి అంటే పాపం ఆ మిత్రుడు చేశాడు. Really I'm appreciate his efforts. నేను ఆ వీడియోలు కూడా చూపిస్తాను. తర్వాత ఆయన నాతో మాట్లాడిన వీడియో కాల్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా చూపిస్తాను. ఆయన పేరు శంకర్. లాస్ట్కు వీడియో కాల్ అయిపోతాయి అన్న మీరు వీడియో చేస్తే దీని మీద నా పేరు కూడా ప్రస్తావించన్నా అన్నాడు. సో ఆ పేరు ఆ పేరు అందుకే చెప్తున్నాను, శంకర్ ఆయన పేరు. ఇప్పటికి అర్థమైపోయి ఉంటుంది కదా ఏ రోడ్డు గురించి నేను మాట్లాడుతున్నాను అన్నది. ఎస్, రేవంత్ రెడ్డి గారు తన హయాంలో కనీసం ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ పూర్తి చేయాలి అని ఫ్యూచర్ సిటీకి సంబంధించిన సంకల్పాన్ని తీసుకున్నారు. అఫ్ కోర్స్ ప్రతిపక్షాలు దాన్ని ఎద్దేవా చేస్తున్నాయి, కానీ గ్రౌండ్లో మాత్రం ఆ కార్యక్రమాలు ముందుకు వెళుతూనే ఉన్నాయి. మరీ పర్టికులర్గా డిసెంబర్ నెలలో జరిగిన గ్లోబల్ సమ్మిట్ తర్వాత ఇంకా పరిణామాలు వేగంగా చోటు చేసుకున్నాయి.
దీనికోసం ఎక్స్క్లూజివ్ రోడ్, ప్రస్తుతం ఫ్యూచర్ సిటీ ఉన్న Srisailam road and Nagarjuna Sagar road మధ్యలో శ్రీశైలం రోడ్డుకు తొమ్మిది కిలోమీటర్ల దూరంలో, నాగార్జున సాగర్కు రెండు కిలోమీటర్ల దూరంలో ఫస్ట్ ఫేజ్కు సంబంధించిన ఫ్యూచర్ సిటీ పనులు సాగుతున్నాయి. ఇలాంటి ఫ్యూచర్ సిటీకి ప్రస్తుతం మనం శ్రీశైలం రోడ్లో అయినా వెళ్ళాలి, లేదా నాగార్జున సాగర్ రోడ్లో అయినా వెళ్ళాలి. కానీ ఈ రెండు రోడ్లు కాకుండా అత్యంత వేగంగా శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి రీచ్ అవ్వడానికి ఒక ఎక్స్క్లూజివ్ రోడ్డు ప్రతిపాదించడంతో పాటు దానికి భారత పారిశ్రామిక దిగ్గజం, నేషనల్ ఇంటిగ్రిటీ కలిగిన ఒక అద్భుతమైన వ్యక్తి రతన్ టాటా గారి పేరు పెట్టారు. రతన్ టాటా గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేగా రావిర్యాల ఎగ్జిట్ నంబర్ పదమూడు ఔటర్ రింగ్ రోడ్డు నుంచి ప్రారంభమై ఆకుతోటపల్లె రీజనల్ రింగ్ రోడ్డు దాకా నలభై మూడు కిలోమీటర్లు, కాస్త అటు ఇటుగా ఉంటుంది. ఎందుకంటే రీజనల్ రింగ్ రోడ్డు దక్షిణ భాగం ఇంకా ఫైనలైజ్ కాలేదు అలైన్మెంట్, కాబట్టి దాని ప్రస్తుతం ఉన్న టెండర్స్ పలికిన దాని ప్రకారం చూస్తే నలభై మూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు, కానీ అది కాస్త అటు ఇటుగా ఉండే అవకాశాలు ఉన్నాయి. సో ఆ రోడ్డుకు సంబంధించి ఫస్ట్ పార్ట్ అంటే ఎక్కడైతే మెట్రో లాస్ట్ స్టేషన్ వస్తుందో అక్కడి వరకు, అంటే బేగరి కంచె దగ్గర ఎగ్జాక్ట్గా skill university, Amazon data centre ఉన్న ప్లేస్. చాలామంది మీర్ఖాన్పేట అనుకుంటున్నారు, మీర్ఖాన్పేట అక్కడ నుంచి రెండు రెండున్నర కిలోమీటర్ల దూరం ఉంటుంది. అందుకే నేను పర్టికులర్గా విలేజ్ల పేర్లు చెప్తుంటాను. బేగరి కంచెలో మనకు స్కిల్ యూనివర్సిటీ వస్తుంది, అక్కడే మొన్న గ్లోబల్ సమ్మిట్ జరిగింది. దానికి కొద్దిగా సౌత్ వైపు అమెజాన్ డేటా సెంటర్ ఉంది. దానికి సౌత్ వైపు ఇప్పుడు ఎఫ్సిడిఏ సంబంధించిన పర్మనెంట్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అక్కడనే దానికి జస్ట్ కొద్ది దూరంలోనే ఈ త్రీ థర్టీ ఫీట్ రోడ్డుకు సంబంధించిన ఫస్ట్ పార్ట్ ఎండ్, అంటే నైన్టీన్ పాయింట్ టూ కిలోమీటర్స్ దూరంలో ఈ ఫస్ట్ పార్ట్ ఎండ్ అవుతుంది రతన్ టాటా గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేకి సంబంధించి. అక్కడే రోడ్డు మధ్యలోనే మనకు మెట్రో స్టేషన్ వస్తుంది. ప్రతిపాదించిన సెకండ్ ఫేజ్ పార్ట్ బిలో ఉంటుంది ఇది. ఇది metro rail second phase part below ఉంటుంది. సో అక్కడి వరకు ఇది రిత్విక్ కన్స్ట్రక్షన్ అనే సంస్థకి ఇచ్చారు. ఆ వర్క్ స్టార్ట్ అయ్యింది. అయితే కోర్టు కొంత ఒక ఇంకొక రెండు బిట్ల మీద ఇంకా ఆంక్షలు ఉన్నాయి కాబట్టి ఆ ఆంక్షలున్న, కోర్టు కేసులున్న, వివాదం ఉన్న స్థలాన్ని పక్కన పెట్టి మిగిలిన ప్లేస్లో కన్స్ట్రక్షన్ చేసుకోమన్నది కాబట్టి ఆ కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయి. ఇది కాకుండా ఈ అప్డేట్ ఏంటంటే ఈ నైన్టీన్ పాయింట్ టూ కిలోమీటర్స్ దగ్గర ఎక్కడైతే మెట్రో లాస్ట్ స్టేషన్ వస్తుందో ఆ తర్వాత నుంచి ప్రారంభమయ్యి త్రిబుల్ ఆర్ వరకు, రీజనల్ రింగ్ రోడ్డు వరకు వెళ్లే సెకండ్ పార్ట్కి సంబంధించిన వర్క్. దీంట్లో నిజానికి ఆకుతోటపల్లె వరకు కూడా ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చారు. అంటే గవర్నమెంట్ ల్యాండ్ ప్రొక్యూర్ చేసేసింది, వివాదాలు ఏమీ లేవు అని కూడా మొన్నే వారం పది రోజుల కింద మనకు అన్ని పేపర్లలో ప్రకటన కూడా ఇచ్చున్నారు. నేను దాని మీద కూడా ఒక వీడియో చేశాను. ఆకుతోటపల్లెకి సంబంధించిన సర్వే నంబర్లతో క్లియర్గా ఇచ్చారు. కానీ దానికంటే ముందే ఈ ఫస్ట్ పార్ట్ ఎండ్ అయిన తర్వాత మళ్ళీ ప్రారంభమయ్యే చోటు ఏదైతే ఉందో, సెకండ్ పార్ట్ ప్రారంభమయ్యే చోటు కురుమిద్ద జంక్షన్ కావచ్చు. అక్కడ నుంచి అలా ముందుకెళ్తుంటే అల్మాస్పల్లి పక్కన, అంటే అల్మాస్పల్లి అంటే మనకు కడతాల నుంచి టూ కిలోమీటర్స్లో అల్మాస్పల్లి ఉంటుంది. దానికి ఆనుకుని ఇప్పుడు పనులు కొనసాగుతున్న పరిస్థితి. నేను దానికి సంబంధించిన డీటెయిల్స్ మీకు ఇప్పుడు చూపిస్తాను, వీడియో కూడా చూపిస్తాను.
ఇది ఫోటో, అక్కడ జరుగుతున్న వర్క్కి సంబంధించిన ఫోటో. జేసీబీ అది కనిపిస్తుంది కదా, అది. ఇది రోడ్డు వర్క్ వీడియో. ఎంత వెడల్పు ఉంటుంది అనేది మనకు వీడియో చూస్తే తెలుస్తుంది. త్రీ థర్టీ ఫీట్ వెడల్పుతో ఉంటుంది ఇది ఆ రోడ్డు. దానికి సంబంధించిన వర్క్ ఇది. షాయిరెడ్డి గూడ అల్మాస్ పల్లికి పక్కనే ఆనుకుని ఉంటుంది. అక్కడ జరుగుతున్న కన్స్ట్రక్షన్ ఇది. కురుమిద్ద ఫారెస్ట్ నియర్ బై. ఇది మనకు కడ్తాల్ నుంచి త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. Three three and half kilometres distance ఉంటుంది ఇది. లెఫ్ట్ సైడ్ శ్రీశైలం రోడ్లో కడ్తాల్ నుంచి లెఫ్ట్ సైడ్ పిరమిడ్ రోడ్ దాటి వెళ్తే మనకు అల్మాస్పల్లి వస్తుంది. దాని తర్వాత ముందుకెళ్తే ఇది వస్తుందన్నమాట. ఆయన వీడియోలో కనిపించిన అతనే నాకు పంపిన వ్యక్తి. ఇది ఇంకొక వీడియో, బఫర్ అవుతుంది. ఇది అంటే రతన్ టాటా రోడ్డు ఎంత వేగంగా పూర్తి చేస్తే ఈ ఫ్యూచర్ సిటీలో కన్స్ట్రక్షన్ టేకప్ చేయబోతున్న ప్రైవేటు సంస్థలు కావచ్చు, ఏఐసిటీ కావచ్చు, తర్వాత డబ్ల్యూటీసీ టవర్స్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ త్వరలో ప్రారంభం కాబోతుంది, ట్విన్ టవర్స్. తర్వాత లైఫ్ సైన్సెస్ హబ్ మేడిపల్లి దగ్గర అరబిందో లాంటి సంస్థలు త్వరలో కన్స్ట్రక్షన్ ప్రారంభించబోతున్నాయి. సో వీళ్ళందరూ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి just ten twelve kilometres travel చేస్తే Raviryal exit number twelve thirteen అక్కడ నుంచి స్టార్ట్ అయితే నైన్టీన్ కిలోమీటర్స్లో ఈ బేగర్ కంచ స్కిల్ యూనివర్సిటీ కన్స్ట్రక్షన్ అవుతున్న ప్లేస్కి వెళ్తారు. అక్కడ నుంచి ఆ రోడ్డు అలా ఎక్స్టెన్షన్ అవుతుంది. కానీ ఈ ఎక్కడైతే మెట్రో రైల్ వస్తుందో, మెట్రో రైల్ లాస్ట్ స్టేషన్ వస్తుందో, దాని తర్వాత కొద్ది దూరం అంటే ఒక వన్ కిలోమీటర్ కంటే తక్కువే ఉంటుంది. అక్కడ ఒక జంక్షన్ వస్తుంది. ఆ జంక్షన్ అనేది చాలా చాలా కీలకం. ఆ జంక్షన్కు ఒక పక్కన డబ్ల్యూటీసీ టవర్స్ వస్తాయి, ఏఐ సిటీ ఉంటుంది, హెల్త్ సిటీ ఉంటుంది. అక్కడ నుంచి నాలుగు ఐదు రోడ్లు, ఒక రోడ్డు నాగార్జున సాగర్ రోడ్లో మాల్ వైపు వెళుతుంది, ఇంకొక రోడ్డు ఈ ఫ్యూచర్ సిటీని, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని, అదే రకంగా బందర్ పోర్టును కలిపే greenfield twelve lines express highway అక్కడే ఆ జంక్షన్లో స్టార్ట్ అవుతుంది. అది మనకు నాగార్జున సాగర్ రోడ్లో యాచారంకు తక్కలపల్లి గేట్కు మధ్య నుంచి వెళ్తుంది. మధ్యలో సాగర్ రోడ్డును క్రాస్ చేసి నల్గొండ సౌత్ సైడ్గా, మిర్యాలగూడ సౌత్ సైడ్గా వెళ్ళి అమరావతి రింగ్ రోడ్డును టచ్ చేస్తూ బందర్ పోర్టు వరకు వెళుతుంది. ఆ తర్వాత ఇంకొక రోడ్డు ఇటు కడ్తాల్ వైపు వస్తుంది, ఇంకొక రోడ్డు కడతాల్కు కందుకూరుకు మధ్య శ్రీశైలం రోడ్డు వైపు వస్తుంది. ఇలా మల్టిపుల్ రోడ్స్, అదొక జంక్షన్ కురుమిద్దకు సౌత్లో వస్తుంది. కురుమిద్ద నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది, హాఫ్ కిలోమీటర్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది.
దాంతోపాటు ఫస్ట్ ఫేజ్ మధ్య నుంచి వెళ్ళే ఒక టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ కూడా ఆ జంక్షన్ నుంచి స్టార్ట్ అవుతుంది. మల్టిపుల్ రోడ్స్ని ప్లాన్ చేసి వెల్ డిజైన్డ్ ఒక master plan, land usage plan of thirteen thousand plus ఎకర్స్కి సంబంధించి మొన్న గ్లోబల్ సమ్మిట్లో ఫైనల్ మాస్టర్ ప్లాన్ పెట్టారు. వన్ ఇయర్ బ్యాక్ ఒకటి ప్రిపేర్ చేశారు. ఆ ప్రిపేర్ చేసిన సింగపూర్ కన్సల్టెంట్స్తోనే ఈ లేటెస్ట్ దాన్ని మార్పులు చేర్పులు చేశారు. ఏడాదిన్నర క్రితం ప్రిపేర్ చేసిన మాస్టర్ ప్లాన్లో తొమ్మిది సెక్టర్స్ ఉండేవి. ఇప్పుడు మార్చిన దాంట్లో థర్టీన్ సెక్టర్స్ ఉన్నాయి. డిఫరెంట్ సెక్టర్స్ కూడా యాడ్ చేసి మళ్ళీ ల్యాండ్ యూసేజ్ ప్లాన్ను పెంచారు. దానికోసం కొన్ని సెక్టర్లకు తగ్గించారు, కొన్ని సెక్టర్లకు పెంచారు. ఫర్ ఎగ్జాంపుల్ లైఫ్ సైన్సెస్ హబ్కి నాలుగు వేల రెండు వందల ఏడు ఎకరాలు ఉండేది, thirty percent of total land, but దాన్ని త్రీ థౌజండ్కి తగ్గించారు. దాన్ని మిగతా వాడికి అకామిడేట్ చేశారు. ఇప్పుడు ఈ వర్క్ జరుగుతున్న ప్లేస్ ఏదైతే ఉందో, ఇప్పుడు మీకు ఇందాక చూపించిన వీడియో, దానికి వెరీ క్లోజ్లో ఈ మన రిలయన్స్ సంస్థకు సంబంధించిన వంతారా వాళ్ళది వైల్డ్ లైఫ్ రీహాబిలిటేషన్ సెంటర్ వస్తుంది. ఎందుకంటే ఆ పక్కనే కురుమిద్ద ఫారెస్ట్ ఉంటుంది, దానికి దగ్గరలో అది ప్లాన్ ఇస్తున్నారు అనమాట. దానికి దగ్గరలోనే రాజీవ్ గాంధీ జూ పార్కును కూడా అనౌన్స్ చేస్తున్నారు. సో ఇట్లాంటి వాటి అన్నింటికీ దగ్గరలో ఇది వస్తుంది. తర్వాత ఈ రతన్ టాటా రోడ్డు స్టార్టింగ్ పాయింట్ ఎక్కడి నుంచి అనేది మనందరికీ తెలుసు, రావిర్యాల ఎగ్జిట్ నెంబర్ థర్టీన్. ఆ ఎగ్జిట్ నెంబర్ థర్టీన్ అనేది ఇటు సాగర్ రోడ్డు నుంచి ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది, అటు శ్రీశైలం రోడ్డు నుంచి నైన్ కిలోమీటర్స్ ఉంటుంది ఎక్కడ స్టార్టింగ్ పాయింట్. కానీ సౌత్ వైపు వెళుతూ ఉంటే అది శ్రీశైలం రోడ్డుకు దగ్గరగా వస్తుంది. ఎందుకు అంటే మధ్యలో ఆ ఫారెస్ట్ను వాటిని అవాయిడ్ చేయడానికి, అదే రకంగా దానికి అనుగుణంగా డిజైన్ చేయడానికి అని చెప్పి అట్లా ప్రిపేర్ చేశారు. ఆ రకంగా అది ముందుకెళుతూ ఉంది. ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ రెండు పార్ట్స్ అంటే రతన్ టాటా రోడ్డుకు సంబంధించి పార్ట్ వన్ రిత్విక్ సంస్థ చేస్తుంది, పార్ట్ టూ ఎల్ఎన్టీ సంస్థ చేస్తుంది. ఇద్దరు కూడా వచ్చే రెండు రెండున్నర సంవత్సరాల్లో మొత్తం పూర్తి రోడ్డును కంప్లీట్ చేయడానికి కంకణం కట్టుకున్నారు. దాని ప్రకారం చాలా స్పీడ్గా జరుగుతుంది. ఇప్పుడు మీకు ఇందాక వీడియోలు చూపించాను, సజీవ సాక్ష్యాలు అవి. తర్వాత ఇంకొక మిత్రుడు పార్ట్ వన్కు సంబంధించిన వీడియో కూడా పంపించాడు ఇందాకనే, నేను అది కూడా చూపిస్తాను. ఉదయ్ రెడ్డి అనే మిత్రుడు, వాళ్ళ అక్కడ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు బేగం బేగరి కంచంట, అక్కడ జరుగుతున్న కన్స్ట్రక్షన్ యాక్టివిటీకి సంబంధించిన ఫోటో తీసి పంపించాడు. దీని మీద రిత్విక్ అని కనిపిస్తుంటాడు, క్లోజ్గా చూసిన వాళ్ళకి కనిపిస్తుంది రిత్విక్ కన్స్ట్రక్షన్స్. ఇది వీడియో త్రీ థర్టీ ఫీట్ రోడ్డుకు సంబంధించి పార్ట్ వన్ ఇది. అంటే రావిర్యాల ఎగ్జిట్ నెంబర్ థర్టీన్ నుంచి బేగరి కంచె దాటే వరకు నైన్టీన్ పాయింట్ టూ కిలోమీటర్స్ పనులు ఇవి. ఇందాక నేను చూపించిన వీడియోనేమో సెకండ్ పార్ట్కి సంబంధించి షాయిరెడ్డిగూడెం దగ్గర అల్మాస్పల్లి దగ్గర జరుగుతున్న కన్స్ట్రక్షన్కి సంబంధించిన యాక్టివిటీ అది. అంటే రతన్ టాటా రోడ్డు వచ్చే టూ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో ఖచ్చితంగా కంప్లీట్ అవుతుంది అనడానికి ఇది సజీవ సాక్ష్యాలు. రైట్, రతన్ టాటా రోడ్డుకు సంబంధించి నేను ఒక కీలకమైన అనౌన్స్ చేస్తాను. Ratan Tata road starting point Raviryal నుంచి ఎండింగ్ పాయింట్ ఆకుతోటపల్లి వరకు ఆ రోడ్డుకు అటు మూడు రెండు మూడు కిలోమీటర్ల దూరంలో, ఇటు రెండు మూడు కిలోమీటర్ల దూరంలో మంచి వెంచర్లు ఉన్నాయి. మీకు ఫర్ ఎగ్జాంపుల్ రావిర్యాల దగ్గర కావాలనుకుంటే కొద్దిగా హై బడ్జెట్ అవుతుంది. అదే ఆకుతోటపల్లి రీజనల్ రింగ్ రోడ్డు కనెక్ట్ అయ్యే ప్రాంతం ఉందనుకోండి, అక్కడ కొద్దిగా లో బడ్జెట్గా ఉంటాయి. ఆకుతోటపల్లి ప్రియారిటీ కూడా చెప్తాను నేను. అది ఎందుకంటే అక్కడి నుంచి జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ దూరంలో, అంటే రతన్ టాటా రోడ్డు నుంచి టూ కిలోమీటర్స్ దూరంలో ఒక వెంచర్ ఉంది. ఆ వెంచర్ నుంచి టూ కిలోమీటర్స్ దూరంలో మాడుగుల ఉంది. మాడుగుల అనేది చాలా ప్రియారిటీ, ఇప్పుడున్న దాంట్లో చాలా ప్రియారిటీ ప్లేస్. దానికి ఎందుకు ప్రియారిటీ అనేది నేను వీడియోలు చెప్తే బాగుండదు, పెద్దవాళ్ళకి కావాల్సిన ఊరది. తర్వాత ఈ శ్రీశైలం రోడ్డు నుంచి వంద ఫీట్ల రోడ్డు ఆ ఆ మీదుగా వెళ్తుంది. అది ఈ రతన్ టాటా రోడ్డును క్రాస్ చేసి మాడుగుల వరకు వెళ్తుంది. అది ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ కల్వర్ట్స్ నేను చూసినవి ఒక ఎనిమిది తొమ్మిది కల్వర్ట్స్ హండ్రెడ్ ఫీట్ వెడల్పుతో వేసేశారు. సో నెక్స్ట్ రోడ్ ఎక్స్పాన్షన్ మాత్రమే మిగిలింది. సో అలాంటి చోట కొద్దిగా లో బడ్జెట్ దొరుకుతాయి. అది నుంచి అలా మనం నార్త్ వైపు ఓఆర్ఆర్ వైపు వస్తుంటే ప్రైస్ పెరుగుతూ వస్తుంది. అట్లా కడ్తాల దగ్గర ఒక రెండు వెంచర్లు ఉన్నాయి. ఆ తర్వాత ఈ గ్లోబల్ సమ్మిట్ జరిగిన గవర్నమెంట్ లేఅవుట్లో కూడా చాలామంది సేల్ చేసుకుంటున్నారు. ఆ తర్వాత ఇంకా ముందుకు వస్తే రంగారెడ్డి కలెక్టరేట్ రావిర్యాలను థర్టీన్ నుంచి మొదలైన తర్వాత కొద్ది దూరంలోనే ఉంటుంది. అక్కడ కొద్దిగా హై బడ్జెట్ ప్లాట్స్ ఉన్నాయి. సో ఈ రకంగా ఎవరి బడ్జెట్కి అనుగుణంగా రతన్ టాటా రోడ్డును ప్రిఫేర్ చేసుకుంటే మాత్రం నన్ను కాంటాక్ట్ చేయండి. కనిపిస్తున్న నెంబర్లో రైట్ ఫ్రమ్ థర్టీన్ ఎగ్జిట్ నుంచి, ఓఆర్ఆర్ ఎగ్జిట్ నుంచి స్టార్ట్ అయ్యి ఎండ్ అయ్యే వరకు, రతన్ టాటా రోడ్డు ఎండ్ అయ్యే త్రిబులార్ దగ్గర ఉన్న ఆకుతోటపల్లి వరకు మీ మీ బడ్జెట్లకు అనుగుణంగా రతన్ టాటా రోడ్డుకు దగ్గరలో నేను వెంచర్లు చూపించగలను. దాంతోపాటు ఫ్యూచర్ సిటీ ఫస్ట్ ఫేజ్లో కావచ్చు, ఫస్ట్ ఫేజ్కు అటుపక్కన ఇటు పక్కన అవైలబుల్ ప్లాట్స్ తీసుకుందాం. అదే రకంగా కందుకూరు దగ్గర, ఇటు మంగళపల్లి సాగర్ రోడ్డులో, అటు మహేశ్వరం దగ్గర, తర్వాత కందుకూరు సరౌండింగ్లో, కడ్తాల్ సరౌండింగ్లో, అటు యాచారం సాగర్ రోడ్లు సరౌండింగ్లో ఎక్కడ కావాలన్నా కూడా మీ మీ బడ్జెట్ చెప్తే దానికి అనుగుణంగా నేను టైలర్ మేడ్ చూపిస్తాను. నేను చెప్పేవి ఖచ్చితంగా మీకు లీగల్ పరంగా పర్ఫెక్ట్ ఉన్నవే చెప్తాను. తర్వాత స్ట్రాటజికల్ లొకేషన్స్ మాత్రమే చెప్తాను. ఎందుకంటే ఎప్పట్లోగా ఎంత పెరగొచ్చు అనేది కూడా నేను ఖచ్చితంగా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. దానికి అనుగుణంగా ఒకవేళ మీకు ప్రైస్ రాకపోతే నేను బైబ్యాక్ చేస్తాను. That is my guarantee. కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయవచ్చు. Thank you so much for watching this video. Signing off Rajesh Sharma.